సార్ మీ పేరండి?
నా పేరు మల్లేశ్వరరావు.
మల్లేశ్వరరావు గారు ఏం చేస్తుంటారండి?
నేను కార్పు ట్రావెల్స్ ఉందండి,
ట్రావెల్స్. ఓకే, ఎప్పటి నుండి నడిపిస్తున్నారండి ట్రావెల్స్?
రెండు వేల పదిహేను నుంచి నడిపిస్తున్నాను.
పదిహేను ట్రావెల్స్. సార్ ట్రావెల్స్ అంటున్నారు అంటే నిత్యం రోడ్ల మీద తిరుగుతుంటారు కాబట్టి ఎట్లా ఉన్నాయి సార్ రోడ్ల పరిస్థితి? గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
గత ఐదు సంవత్సరాలుగా పోల్చుకుంటే ఈ మధ్యకాలంలోనే అన్ని రోడ్లు మరమ్మతు చేస్తున్నారండి టీడీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి. గతంతో పోల్చుకుంటే చాలా వరకు పాలన కూడా బాగుంది.
అంటే ముఖ్యంగా రోడ్ల కోసం మనం మాట్లాడుకుంటే రోడ్లు గుంతలు ఉండడం వల్ల, రోడ్లు బాగోకపోవడం వల్ల మీకు యాక్చువల్గా ట్యాక్సీ వాళ్ళకి కావచ్చు, అంటే వాహనం నడిపే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చేవి సార్?
చాలా ఇబ్బందులు ఉంటాయి. రోడ్లు బాగోకపోతే మరి కారు మరమ్మతులు అవుతాయి, ఆరోగ్యం పాడవుతుంది, యాక్సిడెంట్లు అవుతాయి, అన్ని రకాలుగా ఇబ్బంది కదండి. ఇప్పుడిప్పుడే అన్ని రోడ్లు బాగుపడుతున్నాయండి. చాలా వరకు గుంటలన్నీ పూడుస్తున్నారు, ప్యాచ్ వర్క్ చేస్తున్నారు, రోడ్లన్నీ కూడా క్రమేపీ డెవలప్ అవుతున్నాయండి. బాగుంది,
అంటే ఈ కూటమి గవర్నమెంట్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, వాటిని దుస్థితి నుండి మారుస్తాను, గుంతలన్నీ పూర్తి చేయమని ఆదేశాలు ఇచ్చాను, సంక్రాంతి కల్లా గుంతలు పూర్తి చేస్తారు అండ్ కొత్త రోడ్లు వేస్తుంటారు అని చెప్పేసి ఆయన చెప్పారు. నిజంగా జరుగుతుందా గ్రౌండ్ లెవెల్లో?
ఖచ్చితంగా జరుగుతుందండి. రోడ్లు చాలా వరకు కూడా మరమ్మతులు చేస్తున్నారండి. గత ఆరు నెలల్లో చూస్తే కనుక రోడ్లన్నీ కూడా బాగున్నాయి, కొంచెం కొంచెం మార్పు జరుగుతుంది.
ఇంకా మరోవైపు భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో భూ సమస్యలు పరిష్కరించడానికి రెవెన్యూ సదస్సులని పెట్టారు. అంటే ఎంఆర్ఓ కావచ్చు, మిగతా వాళ్ళ రెవెన్యూ అధికారులంతా గ్రామం వెళ్ళి ఆ గ్రామంలో కూర్చుని ఆ సమస్యలు ఏమైనా ఉంటే అక్కడే సాల్వ్ చేస్తున్నారు. ఇది ఒక కొత్త ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. అంటే గతంలో ఏవైతే భూములకు సంబంధించి అవకతవకలు జరిగాయి, ఎలా చూడొచ్చు? ఇది మంచి ప్రోగ్రామ్ అనుకుంటున్నారా?
మంచి పరిణామమే కదండి. రైతుల సమస్యల గురించి పరిష్కరించడం అనేది మంచి పరిణామమే కదా, ఆహ్వానించదగ్గ విషయమే.
ఇంకో పక్క మరో పక్క విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు చంద్రబాబు, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు, ఎలా చూడొచ్చు?
ఫార్టీ సెవెన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కంటే కూడా ముందుగానే డెవలప్ అవ్వాలని ఆశిస్తున్నాం.
అంటే గతంలో విజన్ ట్వంటీ ట్వంటీ చెప్పారు చంద్రబాబు.
ట్వంటీ ట్వంటీ అని చెప్పిన మాట వాస్తవేనండి. ఈలో ప్రభుత్వం మారింది,
అదే విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి హైదరాబాద్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చెప్పారు. దాని మేరకు ఇప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీకి హైదరాబాద్ ఏ విధంగా రూపుదిద్దిందో మనం చూస్తున్నాము. సో రేపు ఇన్ ఫ్యూచర్ మన ఆంధ్ర కూడా ఆ విధంగా డెవలప్ అవుద్ది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అవుద్దండి, దాంట్లో అనుమానం ఏం లేదు. ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో పాలన ఎలా ఉంది, అభివృద్ధి ఎలా ఉంది, ఎటువంటి సంక్షేమాలు జరిగినాయి ఏంటి, ఇవన్నీ చూసాము. దానివల్ల ప్రజలు కూడా మరి అందరూ తెలుసుకొని ప్రభుత్వాన్ని మార్పు చేయడం కానీ చేశారంటే దాని అర్థం బాగోలేదు కదా. గతంలో ఐదు సంవత్సరాల పాలనలో పది సంవత్సరాలు వెనకబడింది. మరి ఇదంతా మళ్ళీ మళ్ళీ జరగాలంటే కనుక ఫార్టీ సెవెన్ పట్టొచ్చు, ఫిఫ్టీ పట్టొచ్చు, దాంట్లో ఆశ్చర్యం ఏమి లేదండి.
అంటే గత ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రికి తేడా ఏం గమనించారు సార్? ఎందుకంటే గత ముఖ్యమంత్రి పరదాల చోట తిరిగేవారు, బయటకు రావట్లేదు అనేవారు. సో ఇప్పుడు చంద్రబాబు కూడా అట్లానే ఉంటున్నారా, బయటకు వస్తున్నారు?
నాకు తెలిసినంత వరకు అలా ఏం ఉండట్లేదండి. గతంలో ఉన్నప్పుడు జగ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ సభ పెట్టినా, మీటింగ్ పెట్టినా, ఏది పెట్టినా కూడా రోడ్ల మీద రోడ్డు పక్కన ఉన్న చెట్లని నరికించేసేవాళ్ళని చెప్పేసి విన్నాము, చూసాము. మరి ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ గతంలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడూ అలాంటి చర్యలు ఏం జరగలేదు.
అటువంటి ఏమీ లేవు, బాగానే ఉంటుంది నేను ఆశిస్తున్నాను. అందులోనూ మంచి అడ్మినిస్ట్రేషన్, గ్రౌండ్ వర్క్ మంచి ఇది ఉందండి, అవగాహన ఉంది ఆయనకి. ఎటువంటి రాజకీయ నాయకుల్ని కోల్పోయామో గత ఐదు సంవత్సరాలు చూశారు అందరూను. దానివల్లే ప్రభుత్వం కూడా మార్చారు, నాయకులందరినీ మార్చారు జనాలు. ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఆశిస్తున్నాం.
అంటే సార్, అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి పేదల ఇంటికి వెళ్ళి పెన్షన్ కూడా ఏ విధంగా చూస్తారు సార్? ఇప్పుడు వరకు అలా లేదు. స్వయంగా చంద్రబాబే ఒకటో తారీఖున వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. ఒకటో తారీఖు ఆదివారం పడితే ముందు రోజే శనివారం వెళ్ళి పెన్షన్ ఇస్తున్న పరిస్థితి.
మంచిదే కదండి, కావాల్సింది కూడా ప్రజల వద్దకు పాలన అనేది మరి అందుకనే కదా పెట్టింది. నాయకులు అనేవాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ సమస్యలు పరిష్కరించాలని ఎవరైనా ఆశపడతాం. అలా ఇచ్చేయకుండా ఎక్కడో ఉండి అందుబాటులో లేకుండా ఉండటం వల్ల నాయకులు మనం ఎంచుకోవడం వల్ల వచ్చిన ఉపయోగం ఏం లేదు కదా. మనకి ఉపయోగపడే నాయకులు, మన సమస్యలను తీర్చే నాయకులు కావాలని మనం ఆశిస్తాం. అలాంటి నాయకులు వచ్చారని చెప్పి ఆశిస్తున్నాం కూడా. భవిష్యత్తులో కూడా మరింత బాగుంటుంది ముందు ముందు. కాకపోతే ఏంటంటే ఈ గడిచిన ఐదేళ్లలో బాగా వెనకబడటం వల్ల అదంతా కొంచెం అభివృద్ధి జరగడానికి కొంచెం సమయం పట్టవచ్చు. అది కూడా మనం ఏ నాయకులు వచ్చినా కూడా చేయాలంటే ముందు రెవెన్యూ అనేది కావాలి కాబట్టి, ఫండ్స్ కావాలి కాబట్టి దేనికైనా సమయపాలన పడుతుంది. అవన్నీ మనం ఆలోచించుకుని దాన్ని బట్టి ఎవరిని విమర్శించకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.
అంటే మరో పక్క గతంలో ఎక్కడా కూడా యువతకు ఉపాధి లేదు, ఉద్యోగ అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళేవారు. కానీ ఇప్పుడు లోకేష్ IT మినిస్టర్గా ఉన్నారు. ఆయన అంటున్నారు, నేను ఇస్తా, భరోసా ఇస్తాను, చాలా మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, చాలా కంపెనీలు తీసుకొస్తా అనేసి అయితే అని చెప్తున్నారు. నమ్మకం ఉందా ఆయన పైన మీకు?
ఖచ్చితంగా అండి. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో మినిస్టర్ గారే కానివ్వండి, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రజలకంతా కూడా మంచి చేస్తారని మేము ఆశిస్తున్నాము, ఆశించి గెలిపించాం కూడా.